ఉదయకాల ప్రార్థన. ఆదరణకర్తవైన మా దేవ, శాంతి సమాధానం అనుగ్రహించు మా తండ్రి, నీకు వందనములు. రాత్రంతయు మంచి నిద్రను మాకు అనుగ్రహించి నూతన దినము మాకు దయచేసిన విధానం బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము దేవా. పరిశుద్ధుడా, నీకు కోట్లాది వేలాది స్తుతులు స్తోత్రములు. మహిమగల రాజా, నీకు స్తోత్రం. దేవా, ఏ అపాయమును మాకు సంభవించకుండా తండ్రి నీ కృపలో భద్రపరిచినావు. ఏమిచ్చి నీ రుణము తీర్చుకుందుము దేవా. స్తుతియాగము చెల్లించుటయే మా విధేయయున్నది. ఈ రోజంతటిలో నా ప్రభువా, మా సమయాన్ని మేము వ్యర్థము చేయకుండా నీ కొరకే కొంత సమయమును కేటాయించుట మాకు నేర్పించండి. ఈ దినమంతటి యందు దేవా మమ్మల్ని నీ కృపలో భద్రము చేయండి. మా పనులంతటిలో మీరు తోడుగా ఉండండి తండ్రి. వాతావరణం కొరకు మరొకసారి నేను ప్రార్థిస్తూ ఉన్నాము దేవా. ఎందుకనగా నువ్వు సృష్టిని ఒక్క మాటతో చేసి ఉన్నావు. సృష్టి అంతయు నీకు లోబడుతుంది దేవా. వాతావరణము నీ ఆధీనంలో ఉంచుకొనండి. వరదల చేత, వర్షం చేత నా తండ్రి ఎంతోమంది ఆహారం లేక, నీళ్లు లేక సతమతమవుతున్నారు. ఇప్పటికే అనేక మంది హృదయాలను తెరిచి మీరు సహాయాన్ని పంపిస్తూ ఉన్నారు. అయినప్పటికీ వారికి ఇంకనూ ఆదరణ దయచేయండి దేవా. ఈ దినమంతటి యందు మా ఇష్టము కాదు కానీ నీ చిత్తము నెరవేర్చువారుగా మమ్మల్ని నడిపించండి. మా ఆలోచనలు నీకు అంగీకారంగా ఉండినట్లు సహాయము చేయండి. మాకు ఎదురుపడేటువంటి శత్రువులను మేము ఎలా ఎదుర్కోవాలో జ్ఞానము దయచేయండి దేవా. రాత్రంతయు భద్రపరిచినావు. ఈ దినము ఆరాధనలో పాల్గొనుటకు మాకు కృపను దయచేయండి తండ్రి. రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి ప్రభువా. మీ జ్ఞానముతో మమ్మలను బలపరచండి. ఎందుచేతనగా ఈ లోక జ్ఞానమును మీరు పెంటగా ఎంచి ఉన్నారు. ఈ లోక జ్ఞానమును బట్టి మాకు మేము హెచ్చించుకునే వారముగా కాకుండా నీ జ్ఞానము మాకు దయచేసి తగ్గింపు జీవితాన్ని మాకు దయచేయమని, ఈ దినమంతటి యందు మాకు తోడుగా మీరుండి మమ్మల్ని నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామం పేరట అడిగి వేడుకుని ప్రార్థన చేయుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.